హాయ్ ఫ్రెండ్స్, మనసులోని బాధ. 1874లో అప్పటి నిజాం నిర్మించిన సికింద్రాబాద్ స్టేషన్ని కూల్చేస్తుంటే మనసులో బాధ అనిపిస్తుంది. ఆ పాత జ్ఞాపకాలని చూసుకుంటూ పెరిగిన వాళ్ళం మేము. ఓ 2 పైసలు 3 పైసలు ఇస్తే మా అమ్మ బఠాన్లు కొనుక్కుంటూ సికింద్రాబాద్లో చిత్తుపోత ఆడుకుంటూ ఆ రైల్వే స్టేషన్లో తిరిగిన వాళ్ళము. ఫ్రెండ్స్, మోండా మార్కెటు అక్కడ గార్డెన్ ఉంది. ఆ గార్డెన్లో సికింద్రాబాద్ పక్కన గార్డెన్ ఉండే, గార్డెన్ చుట్టూ తిరుక్కుంటూ మోండా మార్కెట్ అని తిరుక్కుంటూ చిత్తుపోత ఆడుకుంటూ సిమెంట్ తీర్చుకుంటూ ట్రైన్ ఎక్కుకుంటూ దిక్కుంటూ ఆడుకున్న వాళ్ళం. ఫ్రెండ్స్, కొంచెం డిస్టర్బ్ అవుతుంది ఏమనుకోకండి, ఇక్కడ జంగల్ ఉంది కదా, అట్లాంటి అరుస్తూనే ఉంటాయి. అయితే ఫ్రెండ్స్, హిందూ కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు నిర్మించిన గుర్తులు తీసేయొద్దు. ఎందుకంటే పాత జ్ఞాపకాలు చూసుకుంటూ బతకాల. నెక్స్ట్ తరం వాళ్ళు చూడాలి. తీసేసిపోతే పోస్టర్లు చూసుకొని బతకాల్సి వస్తుంది. ఓ ఇట్లుండే అప్పుడు సికింద్రాబాద్ అనుకోవాల్సి వస్తుంది. 7 కోట్లు పెట్టి విమానాశ్రయం లేక మంచిగా ఎంత బయట దేశంలో ఉంటే చూసినా అట్లా సుందరంగా కట్టినా కూడా పాత జ్ఞాపకాలే. ఏమంటావు ఫ్రెండ్స్, అలాంటి పాత జ్ఞాపకాలు పోయినాక మళ్ళీ కొత్త కొత్త వస్తే నెక్స్ట్ తరం వాళ్ళు పోస్టర్ చూసుకోవాల్సింది, కానీ ఆ పాత జ్ఞాపకాలు చూడలేము. గోల్కొండ చూడండి, ఇంత ఇంత పెద్ద రాళ్ళతో నిర్మించినారు, సుందరంగా అందరు పోయి చూస్తుంటారు, వస్తుంటారు. చార్మినార్ చూడండి, ఎంత సుందరంగా చూస్తుంటారు, వస్తుంటారు. హైకోర్టు చూడండి, ఎంత బాగుంది. అలాంటి పాత జ్ఞాపకాలను తీసేయొద్దు ఫ్రెండ్స్, మనసులోని బాధ అలాగే ఉండిపోవాలి. అది మనసు. అప్పట్లో మేము సికింద్రాబాద్ చుట్టూ ఆడుకుంటూ తిరుక్కుంటూ హుస్సేన్ సాగర్ అంటే ట్యాంక్ బండ్, ఆకుపచ్చ బస్సులు ఉండే, ఆకుపచ్చ బస్సులు డబల్ టాక్ బస్సులు ఉండే, అయ్యా దాని మీద తిరుక్కుంటూ ఆడుకుంటూ తిరిగే వాళ్ళము. అప్పట్లో చార్మినార్ మధ్యలోకి వెళ్ళి బస్సు పోయేది, బస్సు ఎక్కి మేము పోతుంటిమి. అప్పుడు చార్మినార్ మధ్యలోకి వెళ్ళి బస్సులో కూకొని ఇవన్నీ తిరుక్కుంటూ తిరుక్కుంటూ వచ్చేవాళ్ళం. అవి జ్ఞాపకాలు, అవి చెప్తున్నా మీకు, ఈ సుత్తి కాదు ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే ఆ సికింద్రాబాద్ని కూల్చేసి ఎంత సుందరంగా కట్టినా కూడా కొంచెం అన్నది బాధ ఉంటుంది, పాతది చూసి ఇట్లుండే కదా అని బాధ అనిపిస్తుంది. ఎక్కడెక్కడ వాళ్ళంతా ట్రైన్ దిగి ఆ సికింద్రాబాద్ నుంచే ప్రయాణం కడతారు. బస్సులు ఎక్కడ పోవాలన్నా సికింద్రాబాద్ నుంచే ప్రయాణం కడతారు. అయితే ఆ గుర్తు పోతున్నందుకు, కూలగొడుతున్నందుకు చూసి బాధ అనిపిస్తుంది. అక్కడ చిల్లర వ్యాపారం చేసుకునే వాళ్ళు కూడా దాన్ని చూసుకుంటూ బతికేవాళ్ళు. ఇప్పుడు అది ఆ నక్షనే పోతుంది, గుర్తు లేకుండా పోతుంది. ఇంకోటి బేగంపేట ఎయిర్పోర్ట్ ఉంది కదా, అప్పట్లో ఇట్లనే కుల్లగా ఉంటుండే. మేము ఆ గోటీలు ఆడుతుంటే అక్కడ పచ్చగారి మోట్లు వస్తుండే ట్రైనింగ్ వస్తుంటే, బాబు ప్లేన్ వస్తుంది, అది వస్తుంది జరగ అంటే మేము మా పక్క జరిగితే దిగుతుండే కుయ్యమని. అప్పుడు తెల్లగా పచ్చగా తెల్లగా అదే తెల్లగా ఎర్రగా తెల్లగా ఎర్రగా చుట్టూ ఉంటుండే, చెక్క తోటి నిర్మించి ఉంటుండే. కాబట్టి పాత మనుషులను అడగని చెప్తారు బేగంపేట ఎయిర్పోర్ట్. ఆ గుర్తులు మీకు ఆ బేగంపేట ఎయిర్పోర్ట్ గురించి మీరు తెలుసుకోవాలంటే జేబు దొంగ సినిమా శోభన్ బాబుది ఉంది, అందులో మొత్తం ఉంటుంది, చూసుకోండి, మీకు దాంట్లో కనిపిస్తుంది. ఆ ధనాల గుట్ట మీద ఎయిర్పోర్ట్ పక్కన ధనాల గుట్ట ఉంది, అది ఎక్కి చూడండి, మీకు కనిపిస్తుంది అన్ని నక్ష అప్పటిది. మేము ఆ ధనాల గుట్ట మీద పోయి ఆడుకుంటే అప్పట్లో సికింద్రాబాద్లో మా అమ్మ స్పీడ్ చేస్తుండే, లస్కర్లో పోయి స్పీడ్ తీసుకొస్తుండే. అప్పుడు ఒక పాత పేరు లస్కర్ అని సికింద్రాబాద్కు చిన్నది. అడవి స్పీడ్ తీసుకొచ్చి మందు తయారు చేసుకుని పాలు తాగేవారు. అప్పట్లో మందు, నాటు మందు తయారు చేసుకొని తాగేవారు అని పాత చెప్తున్నా, శుద్ధి కాదు ఇది. అయితే మేము ఈ మా అమ్మ ఏం చేస్తుండే, 5 పైసలు ఇస్తే సికింద్రాబాద్లో పక్కన ఒక డబ్బా, చిన్న డబ్బా ఉండే, కొంచెం కొనుక్కొని 5 పైసలు ఇస్తే 5 వస్తుండే. అది తినుకుంటూ మోండా మార్కెట్ వరకు నడుచుకుంటూ వచ్చేవాళ్ళం. వచ్చి దాని నుంచి హుస్సేన్ సాగర్ వచ్చి చేపలు పట్టుకునే వాళ్ళం, చేపలు పడుతుంటిమి. అప్పుడు మంచి వాటర్ బాగుండే, మంచిగా ఉంటుండే వాటర్ అది. ఇక ఇప్పుడు కెమికల్ అంతా కలిసి అవి ఇవి అడ్డమైన కలిసి దాని చేపలు లేకుండా అయిపోయినాయి. కానీ దాంట్లో ఈత కొట్టేవాళ్ళము, స్నానం చేసేవాళ్ళము, చేపలు పట్టేవాళ్ళము అనమాట. ఈ మళ్ళీ స్నానం చేసుకొని మళ్ళీ సికింద్రాబాద్ నుంచి ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళం మేము. అక్కడనే ఇల్లు మాది, అక్కడనే పోయి వస్తుంటే అక్కడనే మాకు అక్కడనే ఆడుకుంటూ తిరుగుకుంటూ ఉండేవాళ్ళం. ఫ్రెండ్స్, ఈ పాత జ్ఞాపకాలు తీస్తుంటే బాధ అనిపిస్తుంది. ఏమంటారు మనసులో బాధ? మీ కళ్ళ మీద కమెంట్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి బుడ్డ పైసా, 2 పైసలు, 3 పైసలు, 5 పైసలు, లాస్ట్కు 2000 నోటు వరకు చూసుకుంటూ వస్తున్నాం. ఆ పాత జ్ఞాపకాలని చెప్తున్నా ఫ్రెండ్స్. చిన్ననాటి మేము గిల్లుదండ ఆడుకుంటూ, బొంగరాలు ఆట ఆడుకుంటూ, కోతుకొమ్మ ఆడుతూ, ఆ హుస్సేన్ సాగర్లో ఈత కొట్టుకుంటూ తిరిగేవాళ్ళం. ఆ ఎయిర్పోర్ట్లోకి వెళ్ళి నడుచుకుంటూ పోతుంటిమి, ఎయిర్పోర్ట్లోకి వెళ్ళి వస్తుంటిమి. అప్పుడు ఇట్లా ఎవరు పట్టింపు లేకుండే దానికి. ఇట్లనే కుల్ల మైదాన్ ఉండే, చార్మినార్, ఇవన్నీ, గోల్కొండ, ఇవన్నీ తిరిగి ఆడుకుంటూ పిల్లలం అట్లా పెరుక్కుంటూ చూసుకుంటూనే పెరిగినాం. ఆ పాత జ్ఞాపకాలు పోతుంటే బాధ అనిపించి ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. మీ Gantaraja.